Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అనెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క మాటను చాలాసార్లు మనము వినే ఉన్నామండి. అయినను మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడటానికి ఈ అవకాశాన్ని ఆయన మనకిచ్చాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మనమే కాదు మన ఇంటి వారు కూడా ప్రభువుని సేవించేవారిగా ఉండాలి. అందుకనే ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా దేవుడు చూపించినటువంటి దేశమునకు ఆయనను సేవించుటకు, ఆయనను మహిమపరచటానికి వారు రావాలనేది దేవుని యొక్క ఆశ. కానీ ఫరో అనబడుతున్నటువంటి శత్రువు వారిని పోనీకుండా ఆటంకపరుస్తూ, ఒకరు వెళితే ఒకరు వెళ్ళనీయకుండా ఒకరిని ఆపి వాడు ఇబ్బంది పరచాలని చూసినప్పుడు దేవుడు ఒప్పుకోలేదండి. లేదు, కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని పర్వతం ఎదుటికి రావాలి, వారు ప్రభుని స్తుతించాలి, వారు వారి దేవుడైనటువంటి యెహోవా నామాన్ని ఘనపరచాలనేది ప్రభు యొక్క ఆశ. కనుక ఈరోజు నీ యొక్క వాక్యం వింటున్నప్పుడు నా దేవుని బిడ్డలారా, అలనాడు ఇజ్రాయేలు ప్రజల యొక్క కుటుంబం అంతటిని కూడా పోనీయకుండా ఫరో ఏ రీతిగైతే అడ్డుపడ్డాడో, ఆటంకపడ్డాడో, అదే రీతిగా మన కుటుంబాలు కూడా కుటుంబం అంతటిని పోనీయకుండా దేవుని సన్నిధికి కుటుంబం అంతటిని కూడా వెళ్ళనీయకుండా అడ్డుపడుతున్న దుష్టుడు ఉన్నాడు, ఆటంకపడుతున్నటువంటి దుష్టుడు ఉన్నాడు. వాడు వెళ్ళనీయకుండా మరి కుటుంబాల్లో ఎవరినో ఒకరిని పట్టుకొని లోకం వైపు, అపవిత్రత వైపు, భయంకరమైనటువంటి వాటి వైపు నడిపిస్తూ కుటుంబాలలో శోధనలు కలగజేస్తూ ఉన్నాడు. కానీ ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని బట్టి ప్రార్థించండి. ప్రభా, రక్షింపబడినటువంటి నేనే కదయ్యా, నా యొక్క పిల్లలు కూడా నీ సన్నిధికి రావాలి, నా భర్త కూడా నీ సన్నిధికి రావాలి, మేమందరం నీ సన్నిధానములో మోకరించాలి, నీ సన్నిధానములో నిన్ను స్తుతించే కుటుంబముగా మారాలి. కనుక మా కుటుంబము ఇదిగో నీ సన్నిధిలో కనబడినట్లుగా అలనాడు దావీదు తన కుటుంబము దేవుని సన్నిధిలో నిత్యము ఉండునట్లు జ్ఞాపకం చేసుకోమన్నట్లుగా మేము కూడా ఈ రోజున మా కుటుంబము నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తే నా దేవుని బిడ్డలారా, తప్పకుండా నీవే కాదు నీ కుటుంబము కూడా ప్రభుని సేవించేటట్లుగా ప్రభు ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. కనుక ఆ రీతిగా ప్రభు కార్యం చేయలాగున ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం అందునైనా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అవును ప్రభా, అయా మేమే కాదు మా కుటుంబంలో ఉన్న ప్రతి వారు కూడా అయా నా తండ్రి నిన్ను స్తుతించే వారిగా మార్చమని అడుగుచున్నానయ్యా. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి వారిని మీరు దర్శించండి. వారి కుటుంబాలలో ఎవరెవరైతే నిన్ను సేవించటం లేదో, ఎవరెవరైతే లోకం చేత, పాపం చేత, దుష్టుని చేత అయా బంధించి ఉన్నారో వారందరికీ నా ప్రభా యేసు నామమున విడుదల కలుగునుగా కానీ ప్రకటిస్తున్నా. అవును నాయన, మీరు కృపనిచ్చి క్షేమమునిచ్చి ఇదిగో నా తండ్రి నీ సన్నిధికి ప్రతి వారిని మీరు నడిపించుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.